వివాహ బంధం పార్ట్ 40. అర్జున్ స్నేహ తనతో మాట్లాడుతుంది అని సంతోషించేలోపే తన నుండి దూరంగా ఉండాలి అనుకుంటుంది అని చెప్పడంతో తన ప్రమేయం లేకుండానే అర్జున్ కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. అర్జున్ ఆమెకు నచ్చ చెప్పుదామని బాధగా ఆమె చేతులు పట్టుకోబోతుంటే అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా స్నేహ 2 అడుగులు వెనక్కి వేసింది. దాంతో ఒక్కసారిగా అర్జున్ మనసు చివుక్కుమంది. అర్జున్ బాధగా నీళ్లు నిండిన కళ్ళతో, ప్లీజ్ రా, నాకు నువ్వెలాంటి శిక్ష వెయ్యాలి అనుకున్నా వెయ్యి, కానీ నా నుండి దూరంగా ఉంటాను అని మాత్రం అనకు. నువ్వు నాకు ఒక్క క్షణం దూరంగా ఉన్నా నేను తట్టుకోలేను. నువ్వు వదిలే ఊపిరి కూడా నాలోనే కలిసిపోవాలి అని నా పిచ్చి మనసు తప్పిస్తూ ప్రతిక్షణం నీ నీడలా ఉండాలి అని కోరుకుంటుంది. అలాంటిది ఈ రూమ్ కాదని వేరే రూమ్లో ఉంటాను అంటే ఎలారా అని అడిగాడు చాలా కష్టంగా మాటలు కూడగట్టుకొని. అర్జున్ ప్రశ్నల కంటే అతని మాటల్లో బాధ స్నేహ మనసును మెలిపెడుతుంటే ఆ భావం మొహంలో కనిపించనివ్వకుండా అలానే రాయిలా నిర్లక్ష్యంగా పక్కకి చూస్తూ ఉండిపోయింది స్నేహ. తను అంత బాధగా బ్రతిమలాడుతున్న స్నేహ నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో అర్జున్కి అర్థమైంది తను ఆ రోజు ఆమెతో ప్రవర్తించిన తీరు ఆమె మనసుని ఎంతగా గాయపరిచిందో అని. అలాగే ఆ గాయం తాలూకు ప్రభావం ఇప్పటికీ స్నేహను దేనికి రియాక్ట్ కాకుండా చేస్తుంది అని అర్థమైంది. కాసేపటి నిశ్శబ్దాన్ని చీలుస్తూ అర్జున్ ఎటో చూస్తున్న స్నేహను చూస్తూ స్నేహ అంటూ ఆమెను ముట్టుకోబోయాడు. దానికి స్నేహ ఇష్టం లేనట్టు 2 అడుగులు వెనక్కి వేయడంతో ఈసారి అర్జున్ తన బాధను పంటి బిగువున అదిమి పెట్టుకుని కాస్త బలవంతంగా స్నేహ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ, నేను చేసింది తప్పేరా, కానీ నేనేది కావాలని చేయలేదు. నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి స్నేహ. నువ్వు అర్థం చేసుకున్నట్టు నన్ను ఇంకెవరూ అర్థం చేసుకోలేరురా ప్లీజ్ అంటూ జీరబోయిన గొంతులో ఇంకేం మాట్లాడలేక స్నేహ నుదుటికి తన నుదురు ఆనించి భారమైన మనసుతో ఆమె ప్రెజెన్స్ని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకొని ఉన్నాడు. అర్జున్ చేసే ప్రతి చిన్న పనికి రియాక్ట్ అయ్యే స్నేహ పిచ్చి మనసు ఎంత రాయిలా మారినా ఇప్పుడు కూడా అది అర్జున్ చుట్టూ చేతులు బిగించి అతని గుండెల్లో ఒదిగిపోమని స్నేహను ప్రేరేపిస్తుంది. కానీ దానికి స్నేహ ఆత్మాభిమానం అడ్డు రావడంతో రాయిలా ఉండిపోయింది. కానీ ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. ఇంతలో కాసేపటి క్రితమే, అంటే స్నేహ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చినప్పుడే ఆమె కోసం జ్యూస్ తీసుకొచ్చిన అరుణ్ స్నేహ రూమ్ మారాలి అని చెప్పడంతో భార్యాభర్తల మధ్య తను కలగజేసుకోవడం సభ్యత కాదని ఆ రూమ్ డోర్ దగ్గర ఆగిపోయిన అరుణ్ అర్జున్ని అలా చూడలేకపోయాడు. ఎంత వద్దనుకున్నా తనని తాను కంట్రోల్ చేసుకోలేక రూమ్లోకి ఎంటర్ అయిన అరుణ్ తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాసు స్నేహ చేతికిస్తూ అర్జున్తో, నేను మాట్లాడతాను రా స్నేహ, నువ్వు టెన్షన్ పడకుండా ఈ జ్యూస్ తాగు అని ఏదో మాట్లాడబోతున్న అర్జున్ ఎల్బో పట్టుకొని వేగంగా తన రూమ్లోకి తీసుకెళ్లి డోర్ వేశాడు అరుణ్. అర్జున్ అరుణ్లు అలా వెళ్ళగానే అప్పటి వరకు కష్టంగా అణిచిపెట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది స్నేహ.
అర్జున్ బయట వారి ముందే కాదు, తన ముందు కూడా తగ్గడం స్నేహకు అసలు ఇష్టం లేదు. తన దృష్టిలో అర్జున్ ఎప్పటికీ అందనంత ఎత్తులోనే ఉంటాడు. కానీ ఈరోజు అర్జున్ తన కోసం తగ్గి అంతగా బ్రతిమలాడుతుంటే తన మనసుని ఎవరో చేత్తో చిదిమేస్తున్నట్టు చాలా పెయిన్ తీసుకుంది. కానీ బయటకు మాత్రం రాయిలానే ఉండిపోయింది. చేతిలోని జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టేసి కన్నీళ్లతో ఆ రూమ్ అణువణువు నిండిన తమిద్దరి జ్ఞాపకాలను తన కళ్ళల్లో నింపుకుంటూ ఉంది స్నేహ. అరుణ్ రూమ్లో అరుణ్ డోర్ వేయగానే అర్జున్ అసహనంగా బెడ్ మీద కూర్చొని తల పట్టుకునేసరికి అరుణ్కి తన పరిస్థితి అర్థమై అర్జున్ పక్కనే కూర్చొని తన భుజం మీద చెయ్యేసి చిన్నగా తట్టి, స్నేహకు దూరంగా ఉండలేకపోవడం నీ ప్రేమే, కానీ స్నేహ మెంటల్ కండిషన్ కూడా ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అర్జున్ అనగానే అర్జున్ చిన్నగా తలెత్తి బాధగా చూస్తూ అర్థం చేసుకున్నాను కాబట్టి స్నేహను కదిపే ధైర్యం చేయలేకపోతున్నానురా. నేను చేసిన తప్పుకి స్నేహ ఎంతగా హర్ట్ అయిందో నేను ఊహించగలను. కానీ స్నేహకు దూరంగా ఉండమంటే మాత్రం నేను ఉండలేను. ఈ 4 నెలలు స్నేహ లేక నేనెంత నరకం అనుభవించానో నీకు తెలీదురా అంటున్న అర్జున్ మాటలకు అరుణ్ అడ్డుపడి ఆవేశంగా, stop it Arjun, don't be emotional, try to think practical. Sneha మనసుకి నువ్వు చేసిన గాయం ఆమె పాస్ట్ లైఫ్కి సంబంధించిన ఇన్సెక్యూరిటీస్ని టచ్ చేశాయి. కారణం లేకుండా తనని అనుమానించడం స్నేహను ఎంత డీప్గా హర్ట్ చేసిందో you can't even imagine Arjun అని అసలు అర్జున్కి చెప్పకూడదు అనుకున్న విషయాన్ని అరుణ్ కోపంలో బయటపెట్టేశాడు. అరుణ్ ఆవేశంలో చెప్పాల్సిన విషయం చెప్పేయడంతో అర్జున్ నిశ్చంతుడై చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళల్లో పవన్ చెప్పిన స్నేహ పాస్ట్ అంతా రీల్లా తిరుగుతుంటే గతంలో స్నేహ తీసుకున్న పెయిన్కి అర్జున్ కళ్ళల్లో ఎర్రటి జీరాలమ్ముకుంది. పాస్ట్ లైఫ్లానే తను కూడా స్నేహను సిమిలర్గా అలానే హర్ట్ చేసేసరికి స్నేహ ఎంతగా హర్ట్ అయి ఉంటుందో అన్నకి ఊహ కూడా అర్జున్కి ఒళ్ళు గగ్గురు పుట్టించేలా చేసింది. అందుకేనా ఆశ్రమంలో చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా స్నేహ మాటలు రాని మూగదానిలా మారింది. ఆ కారణంగానే స్నేహ ఇప్పటికీ ఆ పెయిన్ నుండి బయటకు రాలేక నిద్రలో ఇప్పటికీ ఉలిక్కి పడుతుంది అనగానే అర్జున్కి ఒక్కసారిగా తన మీద తనకి అసహ్యంగా కంపరంగా అనిపించింది. స్నేహను తన బెస్ట్ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినప్పుడే ఆమెను ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవాలని అర్జున్ గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇక ఆమెతో పీకల్లోతు ప్రేమలో మునిగాక అయితే స్నేహను మహారాణిలా చూసుకోవాలి అన్న అర్జున్ కన్న కలల్లో మాటల్లో చెప్పలేనివి. ఆ రోజు జరిగిన ఆ ఒక్క ఇన్సిడెంట్ పక్కన పెడితే అర్జున్కి స్నేహ మీదున్న ప్రేమ అనంతం. కానీ అర్జున్ తొందరపాటు స్నేహ మనసుకి కోలుకోలేని గాయం చేసింది. అర్జున్ తెలియక ఆవేశంలో చేసిన ఆమె గాయమే నుండి తేరుకోవడానికి అర్జున్ చూపించే ప్రేమ రెట్టింపు అవ్వాలి. స్నేహను చెక్ చేసిన సైకియాట్రిస్ట్ పల్లవితో చెప్పిన విషయం కూడా అదే. ఆమె అదే విషయం అరుణ్కి అర్థమయ్యేలా చెప్పి జాగ్రత్తగా అర్జున్కి విషయం చెప్పకుండా స్నేహను మార్చుకునే ప్రయత్నం చేయమని చెప్పింది. విషయం చెప్పి అర్జున్ని హర్ట్ చేయడం పల్లవి అరుణ్ ఇద్దరికీ ఇష్టం లేదు. ఇప్పుడు అనుకోకుండా అరుణ్ ద్వారా విషయం తెలిసేసరికి అర్జున్ ఒక్కసారిగా కూలబడిపోయాడు.
చేతుల్లో మొహం దాచుకొని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నీ బాధకు నేనే కారణం స్నేహ అంటూ ఒక్కసారిగా తన చెంపలు వాయించుకోవడం మొదలుపెట్టాడు. అప్పటికే అర్జున్ నేల మీదకు కూలబడడంతో కాస్త తేరుకున్న అరుణ్ ఆవేశంలో అర్జున్కి చెప్పకూడదు అనుకున్న తను చెప్పేశాడు అని అర్థం కాగానే తనని తానే తిట్టుకుంటూ ఉండగా సడన్గా అర్జున్ అలా తనని తాను శిక్షించుకోవడం కంగారు పడుతూ చాలా కష్టంగా మీద అర్జున్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉండగా సడన్గా ఆ రూమ్ డోర్ నెట్టుకొని లోపలికి వచ్చిన గోకుల్ని అరుణ్ చూస్తూ ఉండిపోయాడు. కానీ అర్జున్ తనని తాను నొప్పించుకోవడం మాత్రం ఆపలేదు. స్నేహ కోసం పైకి వచ్చి వీళ్ళ మాటలు విన్న గోకుల్ లోపల అర్జున్ రియాక్షన్ ఏంటో ఊహించే అలా లోపలికి వచ్చాడు. అర్జున్ని అలాంటి పరిస్థితుల్లో చూసి బాధ కంటే కోపం ఎక్కువ కలగడంతో కోపంగా అర్జున్ చెంప చెల్లుమనిపించాడు గోకుల్. ప్రాణ స్నేహితుడి చెంపదెబ్బకు స్పృహలోకి వచ్చిన అర్జున్ గోకుల్ని చూడగానే వెంటనే అతన్ని హగ్ చేసుకుని మౌనంగా అలా ఉండిపోయాడు. అర్జున్ పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉంది. అటు స్నేహను దగ్గరకు తీసుకోలేడు, అలా ఆమెను దూరం చేసుకుని తను ప్రాణాలతో ఉండలేడు. కాసేపటికి అరుణ్ సైగ చేయడంతో గోకుల్ అర్జున్ వెన్ను నిమురుతూ, అర్జున్ జరిగింది ఏదో జరగబోయింది, జరిగిపోయిన వాటిని మార్చే శక్తి ఎవరికీ లేదు. కానీ లైఫ్లో మనకి ఎదురయ్యే ప్రతి పరీక్షను ఎదుర్కొని ముందుకు సాగితేనే అది జీవితం అవుతుంది. స్నేహకు నువ్వు చేసిన గాయానికి నీ ప్రేమే మందు కావాలి. ప్రస్తుతానికి తనకి కొంచెం స్పేస్ ఇవ్వు అనగానే గోకుల్ మాటలకు అరుణ్ అడ్డుపడి, అవును అర్జున్, నా మాట విను. స్నేహ ఇప్పటికే చాలా డిప్రెషన్లో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఏదో ఒక డ్రాస్టిక్ డెసిషన్ తీసుకునేలా మనమే పదే పదే ప్రేరేపించడం అంత మంచిది కాదు. ప్రజెంట్ స్నేహకు కాస్త పీస్ ఆఫ్ మైండ్ చాలా అవసరం అని చెప్పిన అరుణ్ మాటకు అర్జున్ మీద బాగా పనిచేశాయి. స్థిరంగా ఒక నిర్ణయం తీసుకుని స్నేహ దగ్గరకు బయలుదేరాడు అర్జున్. అర్జున్ రూమ్లో బెడ్ మీద ఒక ఎడ్జ్లో కూర్చున్న స్నేహ ఆలోచనల మధ్య సతమతమవుతూ కన్నీళ్లు పెట్టుకోవడం చూసిన అర్జున్కి తన మనసుని ఎవరో సూదితో గుచ్చినట్టు నొప్పిగా అనిపించడంతో గట్టిగా కళ్ళు మూసుకొని కొద్ది క్షణాలు కాసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకొని పక్కనే టేబుల్ మీద నిండుగా కనిపిస్తున్న జ్యూస్ గ్లాస్ తీసుకుని వెళ్ళి స్నేహ పక్కనే బెడ్ మీద కూర్చున్నాడు అర్జున్. అర్జున్ రాకతో స్నేహ కాస్త తేరుకున్న స్నేహ కంగారుగా తన కన్నీళ్లు తుడుచుకొని తలదించుకుంది. ఆమె పరిస్థితి చూసి అర్జున్ మనసు మెలిపెట్టినట్టు అనిపిస్తుంటే ఆ బాధనంతా గొంతులోనే దిగమింగుకొని జ్యూస్ గ్లాస్ ఆమె నోటికి అందిస్తూ, నేను మాటల తూటాలతో నీ మనసుకి ఎంత లోతైన గాయం చేశానో వెంటనే గ్రహించాను అనుకున్నాను స్నేహ, కానీ నేను పొరపాటు పడ్డాను అని కాసేపటి క్రితమే నేను చేసిన తప్పు లోతు తెలిసింది నాకు. ఇక నేను నిన్ను ఇబ్బంది పెట్టను అనగానే స్నేహ షార్పుగా చూసిన చూపుకి అంత బాధలోనూ అర్జున్ పెదాల్లో నవ్వు పూసింది. అర్జున్ చిన్న చిరునవ్వుతో, నిన్ను ఇబ్బంది పెట్టను అంటే నువ్వు కోరుకున్నట్లు నీకు దూరంగా ఉంటాను అని కాదు, నీకు కావాల్సిన స్పేస్ ఇస్తాను. నువ్వు నా నుండి కొంచెం స్పేస్ మాత్రమే కదా కోరుకునేది, అదైతే కష్టమేనా నేను నీకు ఇవ్వగలనురా స్నేహ. నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అనకుండా వేరే రూమ్లో ఉంటాను అంటేనే అర్థం చేసుకోవాల్సింది. నీకు నన్ను క్షమించడానికి కొంత టైం పడుతుందని. నా పిచ్చి మనసుకి ఆ విషయం అర్థం కాలేదు.
కానీ నీ అన్నలు నాకు అర్థమయ్యేలా చెప్పారు. కోపం మానవుడి సహజ లక్షణం. కానీ దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ఉపయోగించాలో తెలియడమే విఘ్నత. అది నాకు లేక ఇప్పుడు మన మధ్య ఈ దూరం అంటూ జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి స్నేహ చేతులు పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు నా భార్యవిరా, అంటే నాలో సగభాగానివి. నా మీద ఈ ఇంటి మీద సర్వ హక్కులు నీకున్నాయి. అలాంటి నువ్వు ఈ రూమ్లో నుండి వేరే రూమ్లోకి వెళ్ళడం ఏంటి? అందుకే నేనే వేరే రూమ్లో ఉంటాను కొన్నాళ్ళు అనగానే స్నేహ బాధగా అర్జున్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఎందుకంటే అర్జున్ ఫుడ్ బెడ్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్జస్ట్ కాలేడు అని స్నేహకు బాగా తెలుసు. అలాంటిది ఇప్పుడు ఏకంగా వేరే రూమ్లో ఉంటాను అనేసరికి తన కోసం తన అలవాట్లు మార్చుకొని తనని తాను ఎక్కడ ఇబ్బంది పెట్టుకుంటాడు అన్న బాధ స్నేహ. అప్పుడే ఫోన్ రింగ్ అయింది. ఆమె బాధ అర్థమైన స్నేహ కన్నీళ్లు తుడిచి ఆమె చంపను సున్నితంగా నిమురుతూ, నేను అందరూ ఉన్న అనాథన చేసి ఈ 4 నెలలు దిక్కులేని దానిలా ఆశ్రమంలో బ్రతికేలా చేశానురా నేను. I deserve this, don't worry అని లేచిన వాడే మళ్ళీ ఏదో గుర్తొచ్చి తిరిగి కూర్చొని స్నేహ చేతులు పట్టుకొని జీరబోయిన గొంతులో, నాకు నిన్ను చూడాలి అనిపించినప్పుడు నీ దగ్గరికి రావచ్చు కదా స్నేహ అని అడిగాడు కన్నీళ్లతో కష్టంగా దిగమింగుకొని. అర్జున్ అలా అడుగుతున్నప్పుడు అతని బాధ స్పష్టంగా తెలుస్తుంటే స్నేహ మనసు భారంగా మారిపోయింది. తన వైపే దీనంగా చూస్తున్న అర్జున్ కళ్ళలోకి చూస్తూ హా అంటూ ఇంకేం మాట్లాడలేక తలూపింది స్నేహ. దాంతో అర్జున్ సంబరంగా thank you రా, thank you so much అంటూ స్నేహ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు అర్జున్. కళ్ళు మూసుకున్న స్నేహ అర్జున్ ముద్దును ఫీల్ అవుతూ ఉండగానే అర్జున్ ఆమె బేబీ బంప్ని నిమిరి సంతోషంగా వాళ్ళకి కూడా ఒక ముద్దు ఇచ్చేసి స్నేహను గట్టిగా హగ్ చేసుకుని కొద్ది క్షణాలు అలానే ఉండిపోయాడు. అతను తన ప్రెసెన్స్ని, తన స్పర్శని గుండె లోతుల్లో పదిలపరుచుకుంటున్నాడు అని అర్థం చేసుకున్న స్నేహ అర్జున్కి ఎలాంటి అడ్డు చెప్పకుండా కాసేపు అలానే మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి అర్జున్ స్నేహకు దూరం జరిగి వెంటనే తన వార్డ్రోబ్ నుండి కొన్ని బట్టలు ప్యాక్ చేసుకొని ఇదివరకు గోకుల్ మీరా ఆ ఇంట్లో వచ్చిన కొత్తలో స్నేహ ఏ రూమ్ అయితే షిఫ్ట్ అయిందో అర్జున్ రూమ్ పక్క రూమ్ అదే రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ అలా వెళ్ళగానే స్నేహ కన్నీళ్లతో బెడ్ మీద కుప్పకూలిపోయింది. అటు పక్క రూమ్లో ఉన్న అర్జున్ వార్డ్రోబ్ ఓపెన్ చేసేసరికి ఇంకా అందులోనే స్నేహ పాత చీరలను చూసి సంతోషపడుతూ తన లగేజ్ అంతా అందులో సర్దుకొని ఫ్రెష్ అయి వచ్చి వాటిలో స్నేహ ఎక్కువగా కట్టుకున్న చీర, అంటే అప్పట్లో అర్జున్ స్నేహను చూడడమే తక్కువ కాబట్టి అర్జున్ చూసినప్పుడు తన దగ్గరున్న 4-5 చీరల్లో అదే ఎక్కువగా కట్టుకునేది స్నేహ. తీసుకుని ముక్కు పూటల దగ్గర పెట్టుకున్నాడు అర్జున్. ఇన్ని నెలలైనా చీర నుండి ఇంకా స్నేహ శరీర పరిమళం వస్తుండేసరికి గుండెల నిండా ఆ పరిమళాన్ని పీల్చిన అర్జున్ మనసుకి ప్రశాంతత, శరీరానికి అలసట అనిపించడంతో ఇన్నాళ్ళు కంటికి దూరమైన నిద్రను ఆహ్వానించి ఆ చీరను గుండెల్లో దాచేస్తూ స్నేహ ఆ బెడ్ మీద పడుకునే చోటే పడుకొని నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. 5 గంటల తర్వాత స్నేహ కోసం భోజనం తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళిన రవలి గారు స్నేహ ఏడుస్తూ కనపడేసరికి అమ్మ స్నేహ అంటూ కంగారుగా స్నేహ పక్కనే కూర్చొని, ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె వెన్ను నిమిరేసరికి తనకంటూ ఒక ఆసరా దొరకడంతో మనసులో భారం తీరే వరకు మౌనంగా అలా ఏడుస్తూనే ఉండిపోయింది స్నేహ. ఎంతసేపటికి స్నేహ కన్నీళ్లకు ఆనకట్ట వేయకపోవడంతో రవలి గారు కంగారు పడుతూ, అమ్మా స్నేహ ఏడవకమ్మా, నా మాట విను తల్లి, కడుపుతో ఉన్న వాళ్ళు ఏడవడం అంత మంచిది కాదు, నా మాట విను అంటూ నెమ్మదిగా స్నేహ కన్నీళ్లు తుడిచి ఆమెకు ధైర్యం చెప్తూ భోజనం తినిపించేసరికి అరుణ్ వచ్చి స్నేహ వేసుకోవాల్సిన మెడిసిన్స్ ఇచ్చి వేసుకోమని చెప్పాడు. అప్పటికే నిద్ర లేచిన అర్జున్ టైం చూసుకొని స్నేహ డిన్నర్ చేసే టైం అయ్యింది అని కంగారు పడుతూ భోజనం కిందకి వెళ్ళేసరికి రవలి గారు నేను ఇప్పుడే తినిపించి వస్తున్నాను అర్జున్, నువ్వు కూడా కూర్చో తిందువు గాని అనడంతో నాకు ఆకలిగా లేదంటీ అని మరో మాటకు ఛాన్స్ ఇవ్వకుండా వెంటనే స్నేహ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ అరుణ్ గోకుళ్ళు స్నేహతో మాట్లాడుతూ కనిపించారు. స్నేహ వాళ్ళతో కాస్త నార్మల్గానే ఉండేసరికి ఆమె సంతోషాన్ని పాడు చేయడం ఇష్టం లేక తనకి కష్టంగా ఉన్న తన వార్డ్రూమ్ నుండి తన పర్సనల్ ల్యాప్టాప్ తీసుకొని వాళ్ళ ముగ్గురిని తననే చూస్తున్నా మారు మాట్లాడకుండా తిరిగి పక్క రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన వైపే బాధగా చూస్తూ ఉండిపోయారు ఆ ముగ్గురు. కాసేపటికి బాగా లేట్ అవ్వడంతో అరుణ్ గోకుల్లో స్నేహ నిద్రపోమ్మని ఆమె కళ్ళు మూసే వరకు అక్కడే ఉండి అక్కడి నుండి అర్జున్ దగ్గరకు వెళ్లారు. ఆశ్చర్యంగా అక్కడ అర్జున్ తనని తాను ఫుల్గా ఆఫీస్ వర్క్ ముంచే తేల్చేస్తూ కనిపించేసరికి ఇప్పుడు అర్జున్ పరిస్థితిలో అతనికి ఇంతకంటే స్ట్రెస్ బస్టర్ ఇంకొకటి ఉండదు అనిపించింది ఆ ఇద్దరికి. దాంతో అరుణ్ అటు నుండి అట్టే తన రూమ్కి వెళ్ళిపోతే గోకుల్ మాత్రం లోపలికి అర్జున్తో కాసేపు ఆఫీస్ వ్యవహారాలు మాట్లాడి ఇన్నాళ్ళు ఆఫీస్లో ఏం జరుగుతుంది, ప్రెజెంట్ తన కంపెనీ డీల్ చేస్తున్న ప్రాజెక్ట్స్ గురించి అన్నీ వివరంగా డిస్కస్ చేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఎవరూ లేవకముందే నిద్రలేచి రెడీ అయిన అర్జున్ ముందుగా తన ప్రాణాన్ని దర్శనం చేసుకుని ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెకు ఓ ముద్దిచ్చి తర్వాత తన బేబీస్ని కూడా ముద్దాడి ఇంకా నిద్రలోనే ఉన్న స్నేహకు బాయ్ చెప్పి అప్పటికే కింద కిచెన్లో ఉన్న రవలి గారితో స్నేహ గురించి జాగ్రత్తలు చెప్పి ఆఫీస్ దారి పట్టాడు. ఇన్ని రోజులు తను లేకపోయినా గోకులు ఉండడం నీట్గానే ఉన్న తన క్యాబిన్ని చూసుకున్న అర్జున్ చిన్న నవ్వు రావడమే వర్క్ మొదలుపెట్టి తన పిఏ రాక కోసం ఎదురు చూస్తూనే తన వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు. ముందు రోజు నైట్ అర్జున్ మొబైల్ నుండి ఉదయం తొందరగా ఆఫీస్కి రమ్మని మెసేజ్ రావడంతో వినయ్ కూడా ఆగమేఘాల మీద ఆఫీస్కి బయలుదేరాడు. కానీ అర్జున్ కంటే ముందైతే రాలేకపోయాడు. ఆఫీస్ చేరుకోగానే పార్కింగ్లో ఉన్న అర్జున్ కార్ని చూసిన వినయ్కి ముచ్చెమటలు పడుతుంటే ఓ 10 నిమిషాలు భయపడుతూనే కరిగించేశాడు. కాసేపటికి కష్టంగా అర్జున్ క్యాబిన్ డోర్ చిన్నగా ఓపెన్ చేసిన వినయ్కి వర్క్ చేసుకుంటున్న అర్జున్ వేటలో బిజీగా ఉన్న సింహంలా కనిపిస్తుండేసరికి అడుగు ముందుకు పడని మొరాయిస్తుంటే భయంగా గుటకలు మింగుతూ ఉన్న చోటే ఆగిపోయాడు. ఇంతలో ఏంటి వినయ్ కొత్తగా దొంగ చూపులు, గుటకలు మింగడం ఏంటి, లోపలికి రా అన్న అర్జున్ గంభీరమైన గొంతు విన్న వినయ్కి గుండె ఆగినంత పనయ్యింది.